ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే ఒక video చేద్దామని చెప్పేసి నేను నా ఈ వీడియోని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను video చేస్తున్నాను. అది కూడా ఈ video నేను సింగిల్ టేక్లో చేద్దామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయ్యానండి.
3, take 91, take 100.
ఎందుకంటే మనం చెప్పే విషయాన్ని సింగిల్ టేక్లో ట్రై చేసినట్టయితే కనుక టు బి ఫ్రాంక్ కానీ టు బి ఫ్యాక్ట్ కానీ కరెక్ట్గా చెప్పగలం అని చెప్పి అది కూడా నాకు ఒక ఎక్స్పీరియన్స్తోనే వచ్చింది. ఆ విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఈ video మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి my dear friends. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పబోయే ఇంపార్టెంట్ టిప్పు అన్న టాపిక్ ఏంటంటే, మీకు ఏ టైంలో మనం యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేస్తే మనకి ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశాలే ఉన్నాయి అన్న దాని గురించి నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. ఓకేనా? మనకి ప్రతి ఈ విషయం కూడా youtube వాళ్ళు మనం అప్లోడ్ చేసే వీడియోని ఏ విధంగా ముందుకెళ్తుంది, అసలు మన video ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది అన్న ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు వైటీ స్టూడియో ద్వారా మనకు ప్రతి చిన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అలాగే మనం అప్లోడ్ చేసే video కూడా ఏ టైంలో అప్లోడ్ చేస్తే మంచిది అన్న, అంటే ఏ టైంలో ఆడియన్స్ ఎక్కువ మన ఛానల్ని క్లిక్ చేస్తున్నారు, అది చూస్తున్నారు, లేదంటే స్కిప్ చేస్తున్నారా అన్నది కూడా ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ అయితే వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా? అందులో వైటీ స్టూడియో అనే మన ప్రతి ఒక్కరు కూడా వైటీ స్టూడియో యాప్ని కరెక్ట్గా అర్థం చేసుకున్నట్టయితే కనుక మనం అప్లోడ్ చేసే ప్రతి video యొక్క స్టేటస్ కానీ, దాని యొక్క ప్రాసెస్ కానీ, అసలు ఎలా వెళుతుంది, మనం చేసిన మిస్టేక్స్ ఏంటి అన్న ప్రతి ఒక్కటి కూడా మనం అందులో క్లియర్గా అయితే తెలుసుకోవచ్చండి. ఓకేనా? ఈ విషయం మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. బట్ మరొకసారి నా ఎక్స్పీరియన్స్తో ఫేస్ చేసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి video చేస్తున్నాను. మనకి మ్యాక్సిమం ఏ టైంలో అప్లోడ్ చేస్తే మంచిదంటే ఈవినింగ్ 5:30 to 8 వరకు, 8లోపు అప్లోడ్ చేయండి. ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే దాంతో పాటుగా మన వీడియోకి మనం పెట్టే థంబ్నెయిల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి? థంబ్నెయిల్ కరెక్ట్గా చూసుకుంటే కనుక ఆ థంబ్నెయిల్ని చూసే మన వీడియోని ఆడియన్స్ ఏం చేస్తారంటే క్లిక్ చేస్తారు. ఆ ఆడియన్స్ క్లిక్ చేసిన తర్వాత మనం చెప్పే మ్యాటర్ కరెక్ట్గా క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క క్లిక్ త్రూ రేట్ అని చెప్పేసి CTR అన్నది ఒకటి ఉంది, అది వైటీ స్టూడియో. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
ఓకేనా? మీరు video ఏ టైంలో అప్లోడ్ చేస్తారంటే చెప్పాను కదండి, ఈవినింగ్ 5:30 to 8 లోపు అయితే అప్లోడ్ చేసుకోండి. మీకు మీ ఛానల్కి ఎక్కువ వ్యూస్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే, నా video మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను మీకు కొద్దిగా కాకపోయినా కొద్దిగా ఉపయోగపడ్డ నా video నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? Thank you.